Utilize this opportunity. So ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని నేను మీకు ఒక మాట చెప్తాను. సో మీరు క్రిస్టియన్స్ కావచ్చు, ఇస్లాం కావచ్చు, హిందూస్ కావచ్చు, what ever it is, మంచి ఎక్కడున్నా మనం తీసుకోవాలి అనే దాన్ని మీరు నమ్మేట్టయితే ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా మీరు ఇష్టపడతారు. సో శ్రీరాముడి నుంచి మనం నేర్చుకోగలిగే ఒక పాఠం ఏంటి? ప్రతి ఒక్క యూపీఎస్సీ ఆస్పిరెంట్, ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్ లేదా ప్రతి ఒక్క స్టూడెంట్ తెలుసుకోగలిగే ఒక quality, what is that one big life lesson? What is that one big life lesson that we can learn from Ram? రాముడి నుంచి నేర్చుకునేవి చాలా ఉంటాయి, but I would like to highlight one life lesson that all of you including me should learn from Ram. ఏంటది చెప్పగలరా? మీకు అనిపించింది మీరు చెప్పొచ్చు, నాకు అనిపించింది నేను చెప్తాను. చాలా ఉన్నాయి, బట్ నాకు బాగా నచ్చిన ప్రతి ఒక్కరు రాముడి నుంచి నేర్చుకోగలిగే ఆ లైఫ్ లెసన్ ఏంటి అంటే, Ram was absolutely goal oriented. సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత శ్రీరాముడికి తన భార్యని ఎవరు ఎత్తుకెళ్ళారో కూడా తెలియదు. తన భార్యని ఎవరు ఎత్తుకెళ్ళారో కూడా తనకు తెలియదు. ఎవరు ఎత్తుకెళ్ళారో తెలియదు. రాముడు పక్కన లక్ష్మణుడు మాత్రమే ఉన్నాడు, ఇంకెవరూ లేరు. He had only Lakshman by his side. తన వైఫ్, తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే భార్యని ఒక డెమన్ రావణాసురుడు ఎత్తుకెళ్ళాడనే విషయం కూడా రాముడికి అప్పటికి తెలియదు. ఇప్పట్లాగా టెక్నాలజీ లేదు, వాట్సాప్ లేదు, లొకేషన్ స్కానింగ్ లేదు, గూగుల్ ఫొటోస్, గూగుల్ లొకేషన్, వాట్సాప్లో ఏం లేవు, శాటిలైట్స్ లేవు, స్కానింగ్ లేదు, nothing was there. He had only Lakshman by his side. He knew that his wife had been taken away by someone. ఎవరనేది తెలియదు. అండ్ ఆ టైంకి అతనికి వానరసేన కూడా పరిచయం కాలేదు. హనుమాన్ కానీ సుగ్రీవుడు కానీ ఎవరు కూడా రాముడికి పరిచయం కాలేదు. He had no resources. He had no resources whatsoever. He had no information. తన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, రిసోర్సెస్ లేవు. But he had only one thing, he had to find out Sita. Sita ఎక్కడ ఉందో తను కనుక్కోవాలన్న ఒక్క గోల్ తప్పితే రాముడికి ఇంకేమీ లేదు. That unwavered focus, అంటే వేవరింగ్ లేదు. తన గోల్ పైన తను ఫోకస్ చేశాడు, వెతకడం మొదలుపెట్టాడు. ఈ వెతికే క్రమంలో హనుమాన్ వచ్చాడు, పరిచయం అయ్యాడు, సుగ్రీవుడు పరిచయం అయ్యాడు, వానర సేనంతా ఫ్రెండ్స్ అయ్యారు, వాళ్ళకి తను సహాయం చేశాడు, తర్వాత వాళ్ళ సహాయాన్ని పొందాడు. ఈ క్రమంలోనే వాళ్ళ ద్వారానే రావణాసురుడు తీసుకెళ్ళాడు అనే విషయం కూడా తెలిసింది. అయితే రావణాసురుడు ఎక్కడ ఉంటాడు అనేది కూడా తెలుసుకున్నారు. ఈ సముద్రాన్ని దాటడం ఎలా అని ఆలోచించారు, వారధి కట్టారు, అటువైపు వెళ్ళారు. ఈలోపు వీళ్ళందరికంటే ముందు హనుమ వెళ్ళి సీతాదేవి అక్కడ ఉందని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్నాడు. కన్ఫర్మేషన్కి చూడమని తీసుకొచ్చాడు.
రైట్? ఇవన్నీ కూడా జరిగాయి వన్ బై వన్. అయితే ఏమవుతుందంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఒక మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యం వైపు అడుగులేస్తూ సింగిల్ మైండెడ్ ఫోకస్తో వెళ్తూ ఉంటే ప్రపంచమంతా మనకు సహకారం అందిస్తుంది. సో ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, నీ ఇంటెన్షన్ అనేది మంచిదైతే, నీ లక్ష్యం అనేది మంచిదైతే entire universe conspires to help you. ఈ విశ్వమంతా నీకు సహాయం అందిస్తుంది. చివరికి ఒక చిన్న ఉడత కూడా సాయం చేసింది రాముడికి. అందుకే ఉడతా భక్తిగా అంటారు ఇప్పటికి కూడా. ఒక ఉడత కూడా సాయం చేసిందని చెప్పి మనం కథలో చదువుకుంటాం. సో అలా రాముడు తన భార్యపై ఉన్న అమితమైన ప్రేమతో తనను ఎత్తుకెళ్ళిపోయిన వాడిని కనుక్కోవాలి, తను తిరిగి తెచ్చుకోవాలన్న ప్రయత్నంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆ సింగిల్ మైండెడ్ ఫోకస్తో తను చేస్తున్న ఆ యాక్టివిటీకి ప్రపంచమంతా సహకరించింది, విశ్వమంతా సహకరించింది, అందరూ చెరో వైపు సహాయం చేసే పరిస్థితి వచ్చింది. సో మనం ఒక యూపీఎస్సీ క్రాక్ చేయాలన్నా, ఒక ఏ ఎగ్జామ్ క్రాక్ చేయాలన్నా, లైఫ్లో ఏం సాధించాలనుకున్నా సరే అబ్స్టికల్స్ ఎన్నో వస్తాయి, ఎన్నో అబ్స్టికల్స్ వస్తాయి. మన ఫోకస్ ఎప్పుడు గోల్ పైనే ఉండాలి. If you are focused only on goal and nothing else, if you are focused only on goal and nothing else, things will fall in place. మనం ప్రతి క్షణం కూడా చిన్న చిన్న వాటికి భయపడిపోయి, ప్రతిదానికి ఫీల్ అయిపోయి, ప్రతిదానికి హట్ అయిపోయి, ఎప్పటికప్పుడు అప్సెట్ అయిపోయి ఇలా వెళ్ళేటప్పుడు మన లైఫ్లో ఏమీ సాధించలేం. గుర్తెచ్చుకోండి రాముడిని, తనకి ఏ ఇన్ఫర్మేషన్ మీరు ఇమాజిన్ చేసుకోండి. You try to put yourself in his shoes. తన వైఫ్ని తీసుకెళ్లారు, తనకి ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఎక్కడో తెలియదు, ఎవరో తెలియదు, నో టెక్నాలజీ, నథింగ్. తను హోప్ వదులుకోకుండా ప్రయత్నం చేశాడు అండ్ సాధించాడు ఫైనల్గా. ఇది మనం తెలుసుకోవాల్సిన one biggest life lesson. I would like to tell you one more life lesson. ఇది లైఫ్ లెసన్ 1 అనుకుంటే లైఫ్ లెసన్ 2 చెప్తాను. లైఫ్ లెసన్ 2 ఏంటంటే, ఎప్పుడైనా సరే ఎప్పుడు ఒకేలా ఉండాలి. అంటే కష్టాల్లోనూ కన్నీళ్ళలోనూ, మంచిలోనూ చెడులోనూ, సుఖంలోనూ బాధలోనూ ఒకేలా ఉండాలి అనేదాన్ని రాముడి నుంచి మనం తెలుసుకోవచ్చు. రేపొద్దున్న తనకి పట్టాభిషేకం అవుతుంది అనే టైంలో తన రెండో భార్యకి ఇచ్చిన మాట కోసం దశరథుడు రాముణ్ణి వనవాసం చేయమని అడిగే పరిస్థితి వచ్చింది. రేపు పొద్దున్న రాజు కాబోతున్నాడు మొత్తం రాజ్యాన్ని వదిలిపెట్టి కొత్తగా పెళ్లి చేసుకున్న, అప్పుడే పెళ్లి చేసుకున్న భార్యని పట్టుకొని వనవాసానికి వెళ్ళడానికి కూడా ఒక క్షణం కూడా తను ఆలోచించలేదు. తన తండ్రి తన పినతల్లికి ఇచ్చిన మాట తప్పకూడదు, నేను తండ్రి గౌరవాన్ని నిలబెట్టడం కోసం క్షణం ఆలోచించకుండా తన వనవాసానికి బయలుదేరాడు. క్షణం ఆలోచించకుండా బయలుదేరాడు. అంటే ఒక రాజుగా ఉండడాన్ని ఎంతగా ఆస్వాదిస్తాడో వనవాసంలో ఒంటరిగా ఉండడాన్ని అంతగానే ఆస్వాదించాడు. మీరు బాహుబలి సినిమా చూసుంటారు. మీరు బాహుబలి సినిమా చూస్తుంటే అమరేంద్ర బాహుబలి తను రాజుగా ఉన్న రోడ్డు పైన ఉన్న రాజు ఎక్కడున్నా రాజేరా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ రాముడే కదా. ఎక్కడున్నా రాముడు రాముడే. రాజ్యంలో ఉన్నా ఎక్కడున్నా ఒకేలా బతికాడు, సింపుల్గా బతికాడు, అందరితో సమానంగా ఉన్నాడు. శబరి ఎంగిలి కూడా తిన్నాడు.
సో ఎక్కువ తక్కువలు చూసుకోలేదు. సో అంత గొప్పవాడు రాముడు. అంటే అడ్వర్సిటీస్, లైఫ్లో మనకి రకరకాల ఛాలెంజెస్ వస్తాయి. అడ్వర్సిటీస్, కష్టకాలం అంటాం. కష్టకాలం వచ్చినప్పుడు కూడా, ఛాలెంజెస్ వచ్చినప్పుడు కూడా మనం ఒకేలాగా ఉండాలి. కష్టాల్లో నష్టాల్లో ఒకేలా ఉండగలిగేవాడే గొప్పవాడు. కష్టాలు వస్తే పొంగిపోయి, నష్టాలు వస్తే, సారీ, కష్టాలు వస్తే కుంగిపోయి, సుఖాలు వస్తే పొంగిపోయేవాడు గొప్పవాడు కాదు. కష్ట సుఖాల్లో ఒకే రకంగా తన బ్యాలెన్స్ని కోల్పోకుండా ఉండడం అనేది మనం రాముడి నుంచి నేర్చుకోగలిగే ఇంకొక గొప్ప లక్షణం. So unwavered focus on goal and maintaining balance in all times, at all times. These are the two life lessons that we can learn from Ram. అంటే నేను ఒక స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాను. There could be many more, ఇంకా చాలా ఉంటాయి. ధర్మము, ఇచ్చిన మాట, సత్యము, అబద్ధాలు ఆడకపోవడం, ఇలా చాలా గొప్ప విషయాలు ఉంటాయి. బట్ మోర్ దాన్ that, ఒక స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం నేర్చుకోవాల్సినవి ఏంటి అనేది మీకు చెప్పాను. ఒక స్టూడెంట్గా నేను ఆలోచిస్తే, నేనైతే రాముడి నుంచి ఏం నేర్చుకోవచ్చు అని ఆలోచిస్తే, నాకు ఈ రెండు విషయాలు మీ అందరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడు ఈ రెండు విషయాలు నాకు బాగా గుర్తొచ్చాయి. So remember these two. ఎప్పుడైనా సరే మనం జై శ్రీరామ్ అంటున్నాము, పొగుడుతున్నాము, ఒక రకమైన రిలీజియన్ని మన మైండ్లో పెట్టుకొని ఎక్సైట్ అవుతున్నాం. But more than the excitement we have to learn. గొప్ప వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. జీసస్ నుంచి, క్రిస్టియన్స్ కాదు, అందరూ జీసస్ నుంచి నేర్చుకోవాలి. అలాగే అల్లా ఏం చెప్తారంటే అందరూ పాటించాలి. రాముడు ఏం చెప్పాడంటే పాటించాలి. వాళ్ళు చెప్పిన ధర్మం, అన్ని మతాలు మంచిగా చెప్పాయి, ఏ మతం కూడా చెడు చెప్పలేదు. మనం ఆ మంచిని స్వీకరించి ఆ మంచిని మనం పాటించినప్పుడు నిజంగా మీకు రిలీజియన్ పట్ల నమ్మకం ఉన్నట్టు. సో రిలీజియన్ని ఆ రకంగా మనం ఉపయోగించుకోవాలి. మత విద్వేషాల కోసం ఒకరిని నమ్మి ఇంకొకరిని తిట్టి అది మంచిది కాదు. అన్ని మతాలు మంచిగా చెప్పాయి, అన్ని మతాల్లో ఉన్న మంచిని మనం స్వీకరించి మిగిలిన వాళ్ళని కూడా ప్రేమగా చూసుకుంటేనే మనం నిజమైన రామరాజ్యంలో అడుగుపెట్టినట్టు.